దీపావళి ఆ రోజు కాల్చలేదు కానీ దీపావళి అయిపోయి ఒక 2 రోజుల తర్వాత అయితే క్రాకర్స్ కాలుస్తున్నాం. మా చెల్లి అయితే క్రాకర్స్ కాల్చడానికి చాలా అంటే చాలా భయపడుతుంది. అది కూడా మిరపకాయ టపాస్కి. చూడండి ఎంత భయపడుతుందో. నేనైతే ఇంకొంచెం భయపిస్తున్నాను అనమాట. అప్పుడు ఉండండి, ఎంత భయపిస్తున్నాను. చందు కాలిపోయింది, అంటుకునేసింది. సరే పో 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 పో, జాగ్రత్త, పేలుతుంది, నీ మూతి మీద పడుతుంది.
అంటుకుంది అంటుకుంది
అంటుకునింది.
అంటుకుంది అంటుకునింది. అని
రాచందు, అది అంటుకునేసింది, అంటుకునేసింది మే, అంటుకునేసింది. అయ్యో అయ్యో, అంటుకునేసింది చందు, పేలిపోద్ది. వచ్చి వచ్చి వచ్చి. అయ్యో, నిజంగానే అంటుకునేసింది దేవుడా. నాకు కూడా క్రాకర్స్ అంటే చాలా అంటే చాలా భయం అనమాట.
యాడికి వెళ్ళిపోయింది.
చూడండి, పరిగెత్తా ఆ మూల నుంచి ఈ మూలకి వచ్చేసింది. ఎంత భయమో క్రాకర్స్ అంటే, అదేదో ఆడుంటే. మా మమ్మీకి కూడా క్రాకర్స్ అంటే భయం. చూడండి ఎంత ధైర్యవంతురాలు కూర్చొని హ్యాపీ.